మీరు చెప్పిన రామాయణ ప్రసంగాలు వినడానికి వస్తుంటారండి వీళ్ళందరూ వ్యాన్లో ఒక్కసారి వృద్ధాశ్రమానికి రెండంటే అంటే నేను ఒక వృద్ధాశ్రమానికి వెళ్ళాను వెళ్ళి చూస్తుంటే ఒక ఆవిడ పెట్టి సర్దేసుకుని వీధిలో కూర్చున్నారు నేను ఆ వృద్ధులందరినీ పలకరిస్తూ అలా వచ్చేటప్పటికి అన్నారు నేనేం ఆవిడని అడగలేదు ఆవిడన్నారు అయ్యా నన్ను తీసుకెళ్ళిపోవడానికి మా అబ్బాయి వస్తున్నాడు ఇవాళ అందుకని నేను ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నానండి అది పెట్టి సర్దుకున్నానారా అమ్మ చాలా సంతోషం అమ్మా ఈనాళ్ళు ఇక్కడ ఉన్నారు మీ అబ్బాయి తీసుకెళ్ళిపోతున్నాడు అసలు ఇక్కడ ఇన్నాళ్ళు ఎందుకు ఉంచాడు చాలా సంతోషం తల్లి అని నేను ముందుకు వెళ్ళిపోయాను ఆ వృద్ధాశ్రమ నిర్వాహకురాలు నాకు ఒక విషయం చెప్పారు వీళ్ళ అబ్బాయి ఈవిడ ఈవిడ వీళ్ళ అబ్బాయిని లేకలేక లేక లేక నోములు వ్రతాలు పూజలు చెయ్యనివి లేవు చేస్తే పుట్టాడు ఆవిడ భర్త మరణించిన తర్వాత అంటే ఆ కొడుకు తండ్రి మరణించిన తర్వాత కొన్నేళ్లు పోయాక ఈవిడ ఆయనకి బరువైపోయి ఈవిడిని గుడికి తీసుకెళ్తున్నానని చెప్పి మాకు డబ్బు కట్టేసి చెప్పని ఈవిడెప్పుడు గుమ్మం దిగింది కాదు ఎక్కడికి వెళ్ళింది కాదు